పెత్తనం అనేది లేదు. మేము కూడా ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ టీడీపీ వచ్చింది, ఇన్ఛార్జ్ అయిపోతేనే కొత్త కమిటీ చేయండి అప్ప అంటున్నాము. కొత్త కమిటీ చేయండి మీకు టీడీపీ కదా
ఇప్పుడు ఇప్పుడు నేను ఏ పార్టీలో ఉన్నాను? టీడీపీనే కదా. మరి గెలిచిన సర్పంచ్ ఎమ్మెల్యే నేను ఓడిపోయి మనం చేతకాక ఓడిపోయి ఈరోజు నేను ఇన్ఛార్జ్ నా పెత్తనం అంటే ఎట్లా నడుస్తుందా ఇక్కడ ఈ తాలూకాలో?
కమిటీనన్నా తీసేసారు.
నా కమిటీ పాత
మరి
కమిటీ అన్న వద్దాం, అయిపోయేదన్నా చేయాలి కదా.
కమిటీ తీసి వాళ్ళ కొత్త కమిటీ చేసింటే చేసుకున్నానా. మేమేమన్నా ఒకటే అన్నాము, మేము సర్పంచ్కున్నాము కాదనట్లేదు. టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, కొత్త కమిటీ చేస్తామంటే ఇన్ఛార్జ్ అయిపోతే చేసుకోండి అన్నాం మేము.
అది అది జయరామన్న సమక్షంలోనే ఆ కమిటీ ఉంది.
జర
అదే
జయరామన్న తెలుగుదేశం ఈరోజు ఉన్నారు ఉన్నారు.
జరమన జరమన చేసింది, మేము కూడా జరమన్న అంటే ఉన్నాం, పదహైదు ఏళ్ళుగా జ్వరం అంటే ఉన్నాం, జరమన్న అంటే ఉన్నాం మేము.
ఈరోజు సర్పంచ్ అయినా కాండ వేసుకునే సిద్ధమే కదా.
సిద్ధమే, మీ అన్న ఎట్లా అంటే అట్లా.
సర్పంచులు అందరూ కూడా కాండ వేసుకునే సిద్ధమే,
ఇప్పుడు పదహైదు సంవత్సరాలు మీకోసం పనిచేసినామన్నా, ఇప్పుడు కూడా మీరు ఎట్లా అంటే అట్లా మేము ఒక లెక్క రెడీ.
మీరు కాండ వేసుకునే కూడా సిద్ధమే. వాళ్ళు ఏమంటారంటే నిన్న నాకు సీఏ ఏమంటారంటే, లేదు వాళ్ళు వైఎస్ఆర్ సర్పంచులనే
మేము రాజకీయ భిక్ష పెట్టిందా మీరన్న మాకు, మీ రాజకీయం మాకు నేర్పించిందా మీరు.
మేము మనము
టీఆర్పీ నుంచి మీ ద్వారా మీ వెంట ఉన్నాం, ఇప్పుడు కూడా మీ వెంట ఉంటాం.
ఇప్పుడు నేను అదే సీఏకి చెప్పిన, వార్డు మే ఇది వార్డు మెంబర్ ఉంటాడు కదా, వార్డు మెంబర్తో మీదుకొని మొత్తం జడ్పీటీసీ అయ్యేంత వరకు ఇప్పుడున్న సర్పంచ్ ఇప్పుడు ఎమ్మెల్యే అయినోడు కూడా నా పిచ్చితోనే ఎమ్మెల్యే అయినాడు. అది కాదు పార్టీ, నేను ఎక్కడుంటే అక్కడ వాళ్ళు ఉంటారు. ఈరోజు నేనికి సర్పంచ్, తాండా సర్పంచ్ వైఎస్ఆర్ అంటారు.
ఈయన రామ్ నాయక్ అందరూ అందరూ నీవే చేసిన సర్పంచ్లే కదనా?
వాళ్ళు వైఎస్ఆర్ సర్పంచులు కాదు, తెలుగుదేశం సర్పంచులు ఇప్పుడు అని చెప్పేసి అన్నాను.
జయరామన్ సర్పంచ్
ఇప్పుడు అన్నా కూడా కండువ మార్చుకునే ఇప్పుడు వేసేసేయండి, ఊరికి కండువ వేసేసుకోండి. అదొకటి చోట చెప్తారు, మేము వైఎస్ఆర్ అంటారు కదా, వైఎస్ఆర్ సర్పంచ్ అంటారు, కండువ వేసేసి.
అందరు మొత్తం.